భీమ్గల్ మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాల్లో వైకుంఠ ఏకాదశి వేడుకలను ప్రజలు ఘనంగా నిర్వహించుకున్నారు. భీమ్గల్ మండలంలోని అంగడి బజార్లోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకునే భక్తులు ఉదయం నుండి ఉత్తర ద్వారం ద్వారా స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ముక్కోటి ఏకాదశి రోజునే కాకుండా మన ఊరిలోని లక్ష్మీనరసింహస్వామి అలాగే కొండ మీద ఉన్న స్వామివారు కూడా ప్రతిరోజు ఉత్తర ద్వారం ద్వారా దర్శన భాగ్యం కలవడం మన అదృష్టంగా భావిస్తున్నామని ఆలయ ధర్మకర్త నమ్మి పార్థసారథి అన్నారు. చెంగల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారని తెలిపారు. ఆదివారం ఉదయం ఉపవాసం ఉన్న భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. బోధనకు చెందిన భక్తుడు కిషోర్ మాట్లాడుతూ తాము ప్రతి ఏటా శ్రీ లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకుంటామని తెలిపారు. గతంలో కంటే ఇప్పుడు అభివృద్ధి చాలా జరిగిందని, రోడ్డు రవాణా, సెంట్రల్ లైటింగ్, ఆలయ పరిసరాలు అద్భుతంగా తీర్చిదిద్దారని అన్నారు. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేసిన ఆలయ ధర్మకర్తలకు రుణపడి ఉంటామని, స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నామని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ హరిబాబు ఆధ్వర్యంలో గట్టి పోలీస్ బందోబస్తు నిర్వహించారు.
ననో దివో అంతిచ్చంతి రశ్మిభిర్విశ్వనాభాగీరోషసే అదృశ్రమస్య కేతవో విరశ్మయో జనా అను
రిషి గోత్రం ఎద్రిషి రాజేష్ సతకుటుంబం.
లక్ష్మీ గోవింద గోవింద సంకృష్టం ధనముభయం సమాకోత వసులితాం
ఆగతమ్మ మన ఫ్యామిలీ వాళ్ళది అయిపోయింది, వాళ్ళది అయిపోయింది.
దాని సందర్భంగా స్వామివారి భక్తులందరికీ కూడా స్వామివారి గ్రామాలయంలో అన్నదాన కార్యక్రమం కలదు.
ఆకృణోమి విశ్వవాస ఆకృణోమి విష్ణో ఇతి విష్ణో ఆస ఆకృణోమి కృణోమ్యాస ఆస ఆకృణోమి తత్తత్కృణోమ్యాస ఆస ఆకృణోమి తదే ఆకృణోమి శృణోమి తత్తత్తు వివృణోమి తన్మే వేతత్తు వివృణోమి తన్మే తన్మే వేతత్తన్మే శపిష్ఠమేతత్తన్మే శపిష్ఠ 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 మే మే శపిష్ఠ శిపివిష్ఠేషు శిపివిష్ఠేషు శపిష్ఠ మే మే శపిష్ఠ శిపివిష్ఠేషు జుషస్వ శిపివిష్ట శిపిష్ట జుషస్వ జుషస్వ శిపివిష్ట హవ్యం హవ్యం శిపివిష్ట జుషస్వ జుషస్వ శిపివిష్ట హవ్యం శిపివిష్ట హవ్యం హవ్యం శిపివిష్ట శిపివిష్ట హవ్యం శిపివిష్టేతి శిపివిష్ట హవ్యమితి హవ్యం వర్ధन्तు త్వా త్వా వర్ధन्तు వర్ధन्तు త్వా సుశ్రుతయः సుశ్రుతయస్త్వా వర్ధन्तు వర్ధन्तు త్వా సుశ్రుతయः త్వా సుశ్రుతయः సుశ్రుతయస్త్వా త్వా సుశ్రుతయో గిరో గిరः సుశ్రుతయస్త్వా త్వా సుశ్రుతయో.
ఇది కళామాత్ర సాధనీ ద్వాదశిగా వచ్చింది. కళామాత్ర సాధనీ అని అంటే సూర్యోదయానికి సూర్యోదయం కన్నా ముందే స్వామివారి నైవేద్యము, పరివార దేవతలందరికీ ఆరగింపు, వైశ్వదేవము, బలిహరణము, హస్తోదకము ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించి సూర్యోదయానికి నియమంగా బ్రాహ్మణులకు విస్తారి వేసి వడ్డించి పరిశేచనం చేసి ఆపోషణం చేతిలో పట్టుకొని సూర్యుడి కోసం ఎదురు చూడాలి. అటువంటి సందర్భంగా రేపు ఉదయం 6:30కే బ్రాహ్మణ సువాసిని సమారాధనము, 9 గంటల నుండి స్వామివారి సమస్త భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమము స్వామివారి గ్రామాలయంలో నిర్వహించబడుతున్నది. స్వామివారి భక్తులందరూ కూడా ఈరోజు రేపు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ సదవకాశంను వినియోగించుకొని స్వామివారి యొక్క కృపాకటాక్షములకు పాత్రులు కాగలరు. నింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద. శ్రీకృష్ణార్పణమస్తు.
నింబగిరీశాయ కమలానాయకాయ తే జీవసంతాన భారాయ జగజ్జన్మాదిహేతవే వేద వేదాంత వేద్యాయ దశరూపాదిధారణే స్తోతం త్వాం న సమర్థోస్మిన్ విదేహి కరుణామయం. సత్యం విధాతుం వివృత్య భాషితం వ్యాప్తిం చ భూతే సకలేషు చాత్మనః అదృశ్యతామత్యద్భుతరూపముద్రం సందేశభాయాం నమర్వర్ణమానుషం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటాది సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటే సమో దేవో న భూతో న భవిష్యతి. హరహే నమ హరహే నమ గోపాలకృష్ణాయ నమ. స్వస్తి శ్రీ శోభకృత్ నామ సంవత్సర దక్షిణాయన భువంతతో మార్గశిర మాసం ధనుర్మాసం పర్వకాల సమయము ఏకాదశి పర్వకాల సమయం లోపల శ్రీ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చేంగల్ గ్రామంలో జరుగుతున్నటువంటి ధనుర్మాస ఉత్సవంలో భాగంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వకాల సమయంలో మా యొక్క దేవాలయంలో స్వామివారికి ఉదయమే ఆ ఆనికము, తర్వాత ఉదయం అభిషేకము మరియు షోడశోపచార పూజ, అదేవిధంగా స్వామివారికి తిరుచి పైన ఆలయ ప్రాంగణంలో మరి స్వామివారిని ఉత్సవమూర్తుల్ని వేంచేపు చేసి ఉదయము అంగరంగ వైభవంగా భక్తుల యొక్క కోలాహలంతో స్వామివారిని ఉత్తర ద్వారం గుండా వేంచేపు చేసినాము. ఆ తర్వాత భక్తులందరికీ కూడా స్వామివారికి వైకుంఠ దర్శనాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఉత్సవంలో భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి ఆ యొక్క పరమాత్మనికి తమ యొక్క కోరికలు కొంగు బంగారంగా ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పొందడానికై మరి ఉదయం నుంచి కూడా అనేక గ్రామాల నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చినారు. మరి ఆ యొక్క స్వామి దర్శించుకొని ఎంతో పులకితులై సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దర్శించిన చందంగా వాళ్ళు ఆ యొక్క అభిరుచి పొందినారు. కాబట్టి ఆ యొక్క పరమాత్ముడు ఈ సందర్భంగా లక్ష్మీ స్వామి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వారి వారి యొక్క కామనాలు పూర్తి చేసి, కోరి కోరికలు పూర్తి చేసి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, మంగళాశాసనాలు ఆ యొక్క పరమాత్మ మనందరికీ కూడా అందించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మరి దిగ్విజయం కావడానికి మరి యొక్క మా స్థానిక గ్రామ దేవాదాయ కమిటీ మరియు సభ్యులు, అదేవిధంగా గ్రామ కమిటీ సభ్యులు కూడా మరి ఎంతో సహకారం అందించినారు. వారి యొక్క సహకారం చేత దినదిన ప్రవర్తమానమవుతూ యొక్క దేవాలయం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మరి ఈ విధంగా ఇంకా ఎంతో ఆ యొక్క అభివృద్ధి జరగాలని కూడా మాకు అందించాలని ఆ యొక్క పరమాత్మ వేడుకుంటూ ఈ యొక్క వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ యొక్క వైకుంఠనాథుడు మనందరికీ కూడా మంగళాశాసనాలు ఆశీర్వచనాలు అందించాలని ప్రార్థిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ. కాకుండా ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి రోజున మా యొక్క గ్రామం లోపల ప్రతి భక్తులు కూడా ఉపవాస దీక్ష ఉంటారు. అదేవిధంగా రేపు అనగా 24వ తారీఖు ఉదయము ప్రాతకాలంలో మరి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క దర్శించిన వాళ్ళందరూ కూడా ఏకాదశి ఉపవాసంలో అందరు భక్తులు కూడా వచ్చేసి ఆ యొక్క ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని ఆ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా అందరికీ కూడా వేడుకుంటున్నాం. అందరూ కూడా ఆ యొక్క పరమాత్మ అనుగ్రహంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. లక్ష్మీ వెంకట గోవిందా.
గోవిందా గోవిందా.